PMC ప్రేక్షకులందరికీ మరియు ఆత్మజ్ఞాన అభిలాషులందరికీ కూడా PMC సగర్వంగా సమర్పిస్తున్నటువంటి VALLALAR విజ్ఞానములోనికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా ధ్యానాన్ని, జ్ఞానాన్ని, శాకాహారాన్ని నేర్పించినటువంటి నా గురువు, విశ్వగురువు, అమరత్వ గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి మరియు అమరత్వాన్ని నేర్పించినటువంటి అమరత్వ గురువులైన రామ్తా VALLALAR రామలింగస్వామి గారు, మహావతార్ బాబాజీ గారు, సెయింట్ జర్మైన్స్ మాస్టర్ శ్రీపాద శ్రీవల్లభుల వారికి ఆత్మపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. విజ్ఞాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మనం గత ఎపిసోడ్లో అమరత్వ సిద్ధి గురించి, మోక్షానికి సిద్ధికి గల ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గురించి, మోక్షము తరువాత సిద్ధి ఉంటుంది అన్నటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ మరణం అనేది ఎలా సంభవిస్తుందో కూడా మనం తెలుసుకున్నాం. మన శరీరంలో సహజ మరణము మీకు యాక్సిడెంట్స్ ద్వారా కానీ డిసీజెస్ కూడా మీకు ఉష్ణం లోపించడం వల్లే వస్తాయి my dear friends. Accidents ద్వారా సంభవించే మరణాన్ని మనం పక్కన పెడితే అవి కూడా మన ఆలోచన ద్వారానే వస్తాయి, రైట్? సో మన శరీరంలో ఏదైతే శుద్ధమైనటువంటి ఉష్ణము మన కణాలలో, మన డిఎన్ఏలో అంతర్భాగంగా, అంతర్లీనంగా నిండి నిబిడీకృతమై ఉంటుందో ఆ ఉష్ణము లోపిస్తూ ఉండడం వల్ల మనం మరణానికి చేరువ అవుతూ అవుతూ ఉంటాం. మరి ఉష్ణము లోపించడం కూడా మన యొక్క ఒకానొక ఆలోచనే అంటారు VALLALAR గారు. నువ్వు అలా అవుతుంది అని చెప్పి నువ్వు నమ్ముతున్నావు అంటే నువ్వు మరణాన్ని నమ్ముతున్నావు కాబట్టి నీలో ఉష్ణాన్ని పెంపొందించే పదార్థాలు నువ్వు తీసుకుంటున్నా సరే ఆ శుద్ధ ఉష్ణము ఉత్పత్తి కావడం లేదు. ఎందుకు అంటే నువ్వు మరణాన్ని నమ్ముతున్నావు. నువ్వు మరణాన్ని నమ్ముతున్నావు కాబట్టి బలంగా విశ్వసిస్తున్నావు. పుట్టినవాడు గిట్టక మానడు అన్నటువంటి దాన్ని నువ్వు బలంగా విశ్వసిస్తూ విశ్వసిస్తూ ఉన్నావు కాబట్టి నీ శరీరంలో ఉన్నటువంటి కణాలలో, డిఎన్ఏలో కూడా అదే సమాచారం ఉండిపోయింది. దానివల్ల ఏమవుతుంది? ఉష్ణము క్రమంగా క్షీణిస్తూ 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 సంవత్సరం సంవత్సరం పెరిగే కొద్దీ నీలో వృద్ధాప్యం వస్తుంది, నీలో ముసలితనం వస్తుంది. ఆ ముసలితనం నుంచి నువ్వు మరణం వైపుగా ప్రయాణం సాగిస్తూ ఉంటావు. మానవుడు ఎంత బలంగా నమ్మాడంటే, ఇప్పుడు నేను ఉన్నా my dear friends, గత 4 సంవత్సరాలుగా నేను అమరత్వం గురించి చెబుతూ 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 చెబుతూనే వస్తున్నాను. అయినా కూడా అది ఇంకా సరిపోవడం లేదు. చూడండి, ఇప్పుడు నాలో కూడా వృద్ధాప్య ఛానలు వస్తూ ఉన్నాయి. అంత స్ట్రాంగ్గా నేను చెప్తున్నా కూడా, నేనంత బలంగా విశ్వసిస్తున్నా కూడా ఇంకా ఎందుకు శుద్ధ ఉష్ణము పూర్తి స్థాయిలో ఉత్పత్తి కావట్లేదు అంటే కొన్ని జన్మ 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 జన్మల సంస్కారాలలోంచి ఆ డిఎన్ఏలో, అణువుల్లో మరణం గురించినటువంటి సమాచారం నిక్షిప్తమై, లోతుగా నిక్షిప్తమై ఉంది. దాన్ని కింది స్థాయి నుంచి తీసివేయాలి. అందుకే కొంత సమయం కూడా పడుతుంది.
కానీ ఒక్కోసారి ఎలాంటి సమయం కూడా అవసరం ఉండదండి. ఒకానొక తదేక దీక్షతో ఉన్నప్పుడు ఒక్క సెకండ్లో కూడా జరిగిపోవచ్చు. అలా కూడా సంభవిస్తుంది. అలా సంభవించిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. దాంట్లో మన వల్లలార్ స్వామి గారు ఒకరు. అందుకే స్వామివారు ఒక ప్రార్థన చేస్తారండి. ఆయన అరుట్ప అనేటువంటి ఒక మహాగ్రంథాన్ని ఆయన రాశారు. అది 6 భాగాలుగా ఉంటుంది. దాని గురించి కూడా మనం చెప్పుకుంటాము. ఆ తిరు అరుట్పాలో ఆయన ఏదైతే సమస్త సృష్టిని సృష్టించిందో, ఏదైతే అరుట్పెరుం జ్యోతి అంటే ఒక మహాజ్యోతి, సమస్త సృష్టిని సృష్టించినటువంటి ఆ మహా అరుట్పెరుం జ్యోతిని ఆయన ఒక ప్రార్థన చేస్తారండి. ఇక్కడ ప్రార్థన అంటే ఏదో వేడుకోవడం కోసం కూడా కాదు, నాలో ఆ ఉత్తేజాన్ని కలిగించు, నాలో ఆ జ్ఞానాన్ని కలిగించు అని ఆయన బాహ్యంగా ఉన్నటువంటి జ్యోతిని చూసి ఆయన ప్రార్థించరు. తన అంతరంగంలోనే, తన జ్ఞాన సభలోనే, తన మస్తిష్కంలోనే, తన బ్రెయిన్లోనే ఆ చిత్ జ్యోతిని ఆయన చూస్తారు. ఆయన అరుట్పెరుం జ్యోతిని తన మస్తిష్కంలోనే చూస్తారండి. ఇక్కడ నుంచి సూటిగా ఒక లైన్ లోపలికి ఇలా వెళ్ళిపోయిన తర్వాత పైనుంచి ఒక లైన్ లోపలికి డ్రా చేసినప్పుడు ఆ రెండు మన బ్రెయిన్లో ఏ భాగంలో అయితే కలుసుకుంటాయో ఆ భాగంలో తన మస్తిష్కపు అంతర్భాగంలో కళ్ళు మూసుకుంటే తన బ్రెయిన్ లోపల స్వామివారికి ఒక జ్యోతి కనబడుతుంది. దాన్నే అరుట్పెరుం జ్యోతిగా ఆరాధించారు ఆయన. అదే భాగంలో మన పిట్యూటరీ కూడా ఉంటుంది. అదే భాగంలో మన మహావతార్ బాబాజీ గారు చెప్పినటువంటి ఒక అమరత్వ గ్రంథి కూడా అదే భాగంలో ఉంటుంది. అందరూ చెప్పింది అదే, ఆ పార్ట్ అంటే బ్రెయిన్ లోపల మస్తిష్క అంతరంగంలో జ్యోతిని దర్శించారండి, బాహ్యంలో దర్శించిన జ్యోతి కాదు. అందుకే ఆ జ్యోతిని ఒక ప్రార్థన రూపంలో ఆయన ప్రార్థిస్తున్నారు చూడండి. ఆయన మాటల్లోనే, ఆ గ్రంథంలోంచి ఆయన మాటల్ని, ఆ తమిళ్లో ఉన్నటువంటి ఆయన మాటల్ని ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి మళ్ళీ తెలుగులోకి అనువదించి మీకోసం మేము తీసుకొచ్చాము. ఆయన ప్రార్థన: మరణాన్ని అంగీకరించి స్వీకరించినటువంటి మతాలను, మార్గాలను, ధర్మాలని మీరు పట్టుకొని వేలాడుతున్నారు. కానీ వాటి వల్ల కలుగు ప్రయోజనం ఏమీ లేదు అని మీరు గ్రహించలేకున్నారు. మరణించి వాసన వచ్చి ఆ దుర్వాసనతోటి మట్టిలో మట్టిగా కలిసిపోతున్నారు. కానీ నేను, ఇక్కడ స్వామివారు వారి మాటల్లో, కానీ నేను వారిలాగా నా శరీరాన్ని ఈ భూమిలో నశింపచేస్తానని, నేను ఈ భూమిలో నశించిపోతానని ఏనాడైనా కోరుకున్నానా? లేదు లేదు. ఉన్నతమైన తలాలను అధిరోహించు జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని పొందదలిచాను. ఉన్నతమైన తలాలను అధిరోహించు జ్ఞానాన్ని, ఉన్నతమైన తలాలను అధిరోహించు నైపుణ్యాన్ని పొందదలిచాను. నన్ను ఆ శిఖరానికి అధిరోహింపచేసి అక్కడ ఉన్నటువంటి ఆ దివ్య ద్వారమును నా కోసం తెరిచి ఉన్నతమైన దివ్య అమృతమును అనుగ్రహించి నన్ను దివ్య జ్ఞానసిద్ధిని పొందునట్టు చేయి స్వామి. చిదాకాశంలో నాట్యమాడు ఓ చిద్రూపమా. చిదాకాశంలో నాట్యమాడు చిద్రూపమా అంటే అరుట్పెరుం జ్యోతిని ఆయన తన మస్తిష్కాన్ని మొత్తాన్ని వాయిడ్గా చూస్తారండి. స్వామివారు ఎంత సైంటిఫిక్ అంటే ఆయన అప్పుడు చెప్పిన విషయాలు సైన్స్ ఇప్పుడిప్పుడు కనుక్కుంటూ ఉంటుంది. ఆయన బ్రెయిన్ని ఒక ఆకాశంగా చూశారు. చిత్ ఆకాశము, ఆ చిదాకాశంలో నాట్యమాడు ఓ చిద్రూపమా అన్నారు. అంటే బ్రెయిన్ అనేటువంటి ఒక ఆకాశంగా చూశారు. ఎందుకు బ్రెయిన్ని ఆకాశంగా చూశారు అంటే ఆకాశం అనంతమైనది. అలాగే మానవ మస్తిష్కం కూడా ఇక్కడ ఈ తలకాయలో ఉండొచ్చుగాక ఉంటే కానీ దీని పరిధి అనంతమైనది. ఇది ఇక్కడే ఉంటుంది, ఎక్కడో ఉన్నటువంటి ఏలియన్స్ తోటి అనుసంధానం చేసుకోగలదు. ఐదవ తలంలో ఉన్నటువంటి స్వర్గలోక వాసులతో సైతం సంభాషించగలదు. ఇక్కడ ఉన్నటువంటి పీనియల్ గ్లాండ్ ఏ తలాంతో అయినా మిమ్మల్ని కనెక్షన్ చేయగలదు. ఇక్కడ ఉన్నటువంటి పీనియల్ గ్లాండ్ ఒక ఆస్ట్రల్ ప్రొజెక్షన్ చేయగలదు. ఎలాంటి ఆస్ట్రల్ ట్రావెల్స్ అయినా చేయగలదు. ఉన్నది కొద్దిగే, కానీ ఆ కపాలంలో దాచిపెట్టేటువంటి మానవ మస్తిష్కము అది ఘన పదార్థము కాదు, అసలు ఒక పదార్థమే కాదు, ఒక చైతన్య రూపం అది. అందుకే దాన్ని ఒక జ్యోతిగా చూశారండి స్వామివారు. స్వామివారు తన మస్తిష్కాన్ని ఒక ఆకాశంగా చూశారు. ఆ మస్తిష్కంలో ఒక జ్యోతిని చూశారు ఆయన. ఏదైతే మనం మన సనాతన శాస్త్రంలో సహస్రదళ కమలం విచ్చుకుంది అని చెప్పుకుంటాం కదా, బుద్ధ భగవానుడు దేనిని చూసి ఎన్లైటన్మెంట్ సాధించాడో సహస్రదళ కమలం, పిట్యూటరీ గ్రంథి, మన అంతిమం లాస్ట్ అన్నమాట. ఇక ఆజ్ఞాచక్రాన్ని దాటిన తర్వాత ఇక్కడి నుంచి ఇక పైన సహస్రారంగా చెప్పుకుంటాం కదా, ఆ సహస్రారం దగ్గర ఆయన ఒక జ్యోతిని చూశారు. ఇక్కడ జ్యోతి, ఎందుకు జ్యోతి అన్న పదం ఆయన ఎంత గట్టిగా ఆయన వాడతారంటే జ్యోతికి చాలా చాలా ప్రాముఖ్యత ఉందండి మన సాంప్రదాయాలలో. ముఖ్యంగా వేద సాంప్రదాయంలో జ్యోతికి చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎక్కడైనా మనం జ్యోతిని వెలిగిస్తాము. ఒక జ్యోతిని వెలిగించడం అనేది ఒక శుభ సూచకము. ప్లస్ జ్యోతిని వెలిగించడం అనేది నిత్యత్వానికి సూచన, ఎప్పుడు ఉంటూనే ఉండడానికి సూచన జ్యోతిని వెలిగించడం అనేది. ఈవెన్ చూడండి, ఆ సాంప్రదాయం ఎట్లా పోలేదంటే చనిపోయిన వారి ముందు కూడా మనం జ్యోతిని వెలిగించి పెడతాము. అది మనం తెలియకుండా పెడతాము, అది పెట్టాలేమని పెడతాం. కానీ జ్యోతి అంటే వాళ్ళు చనిపోలేదు నాయన, వాళ్ళు మళ్ళీ వేరే రూపంలో వేరే తలంలో వారు జన్మ తీసుకుంటూనే ఉన్నారు అని ఇండైరెక్ట్గా మన పెద్దవాళ్ళు చెప్పారు, జ్యోతిని వెలిగించి పెట్టు అని. ఎందుకంటే జ్యోతి అనేది కంటిన్యూస్ ప్రాసెస్. అలా VALLALAR స్వామి గారు తన మస్తిష్కాన్ని ఆకాశంగా భావించి, అంత అన్లిమిటెడ్ ఆకాశం అంటే దాంట్లో ఉన్నటువంటి సహస్రదళ కమలాన్ని, ఆ పిట్యూటరీని ఆయన జ్యోతిగా చూశారు. జ్యోతిగా చూసి దానిని ప్రార్థిస్తున్నారు ఆయన. ముందు ఉన్నటువంటి ఏదో ఒక రూపాన్ని ఆయన ఎప్పుడూ ప్రార్థించలేదు. ఆ జ్యోతిని ప్రార్థిస్తూ చూడండి ఎంత బాగా అంటున్నారో. మానవులారా, మీరు ఇంతవరకు ఎన్నో ఎన్నో మార్గాల్లో వెళ్ళారు, ఎన్నో ధర్మాలు చూశారు, ఎన్నెన్నో యోగాలు మీరు చేసుకుంటూ వచ్చారు. ఇవన్నీ కూడా వీటిలో చాలా మటుకు మరణాన్ని అంగీకరించి ఉన్నవే కదా. వీటిలో మరణాన్ని ధిక్కరించిన మతం ఏదో ఒక్కటి చెప్పండి నాకు అంటున్నారు ఆయన. జనరల్గా my dear friends, topic వచ్చింది కాబట్టి చెప్తున్నాను, క్రిస్టియానిటీ అనేది మరణాన్ని ధిక్కరించినటువంటి మతం అండి. ఎందుకంటే జీసస్ క్రైస్ట్ తనని శిలువ వేసిన తర్వాత, కెఫిన్ బాక్స్లో ఉంచిన తర్వాత 3 days మళ్ళీ తను సజీవంగా లేచి వస్తారు. ఆయన అమరత్వాన్ని ఉంది అని చెప్పి బల్ల గుద్ది సజీవంగా చెప్పిన వ్యక్తి ఆయన. అలా క్రిస్టియానిటీ అనేది ఇమ్మోర్టాలిటీని చెప్పిన రీసెంట్ మతం. మన హిందూ సాంప్రదాయంలో కూడా ఎంతోమంది మనకి అమరులు ఉన్నారు కదా. మన సాధారణ భాషలో చెప్పాలి అంటే మొన్న మొన్న రిలీజ్ అయిన కల్కి సినిమాలో కూడా అశ్వత్థామ గారి గురించి చెప్పబడ్డారు. ఎందుకంటే ఆయన మృత్యుంజయుడు కాబట్టి. మనకు ఎంతోమంది మృత్యుంజయులు ఉన్నారు. విభీషణుడు కూడా మృత్యుంజయుడే. శ్రీరాముల వారు, శ్రీకృష్ణుల వారు అన్ని మతాలలో అన్ని యుగాలలో చెప్పబడ్డారు మృత్యుంజయుల గురించి. కానీ వారు మాత్రమే మృత్యుంజయులు చెప్పబడ్డారు. ఇప్పుడు క్రిస్టియానిటీలో జీసస్ ఒక్కడే మృత్యుంజయుడు, మిగతా మానవులు కాదు అని చెప్పబడ్డారు. కానీ ఆయన ఉద్దేశం అది కాదు. నేను ఎలాగైతే ఒక గొర్రెల కాపరి సాధారణమైనటువంటి మానవుణ్ణి మరణాన్ని జయించానో, ఆ తండ్రిని చేరుకున్నాను, మీ అందరూ కూడా నాలాగే చేరుకోగలరని చెప్పినటువంటి వ్యక్తి. కానీ దాన్ని తప్పుదో పట్టించారు. అందుకే స్వామివారు అలాంటి తప్పుదో పట్టించిన మతాల గురించి హెచ్చరిస్తున్నారు. మీరున్నటువంటి ఏ మతమైనా సరే మరణాన్ని అంగీకరిస్తుంది కదా, మరణం లేదు అని నమ్మట్లేదు కదా. అందుకే మరణాన్ని అంగీకరించిన స్వీకరించిన ఆ మతాలు, మార్గాలు, మనకి ఎన్నెన్నో ఆధ్యాత్మిక మార్గాలు ఉన్నాయి. కానీ ఏ మార్గాన్ని మీరు గట్టిగా లోతుల్లో చూసినా కూడా మరణాన్ని అంగీకరించిన మార్గమే ఉంది కదా. మరణం లేదు అని చెప్పి డైరెక్ట్ ఢీకొట్టిన ఆ మార్గం అనేది అది ఆధ్యాత్మికతలో కూడా లేవు. మనం వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు కొన్ని కొన్ని సాంప్రదాయాలు తప్పించి. ఆధ్యాత్మికతలో కూడా పూర్తి, నేను మతం పక్కన పెడదాం, ఆధ్యాత్మికతలో కూడా మరణం ఉంది అని నమ్మేటువంటి మార్గాలే చాలా మటుకు ఉన్నాయి. 99.999% ఉన్నాయి. ఎక్కడో కొన్ని కొన్ని సాంప్రదాయాలలో వారు కూడా వ్యక్తిగతంగా సాధన చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ విషయాన్ని అందరికీ చెప్పాలి అన్నటువంటి సంకల్పంతోనే మన పిఎంసి వారి సహకారంతో మనం ఈ ఎపిసోడ్ చేయడం జరుగుతుంది my dear friends. అలాగే ఏమంటున్నారు, వాటి వల్ల మీకు కలుగు ప్రయోజనం ఏమీ లేదు, కానీ ఆ విషయం మీకు అర్థం కావడం లేదు, మీరు ఈ మార్గాన్ని మీరు గ్రహించండి అని చెప్పంటున్నారు. అని ఏమంటున్నారంటే, మరణించి దుర్వాసన వస్తుంది కదా, ఎవరైనా మరణించిన తర్వాత 48 అవర్స్ తర్వాత రిగర్ మార్టిస్ స్టార్ట్ అవుతుంది. రిగర్ మార్టిస్ స్టార్ట్ అయిన తర్వాత మన శరీరంలోంచి దుర్వాసన అనేది రావడం మొదలు పెడుతుంది. వారు ఎంత గొప్పవారైనా సరే అండి, మరణించిన తర్వాత కనీసం మనం పేరు పెట్టి కూడా మనం పిలవం. ఒకసారి రిమైండ్ చేసుకోండి, పేరు పెట్టి కూడా మనం పిలవం. శవాన్ని బయటికి తీసేయండి అంటాం. అంతకుముందు వారి పేరు చాలా గొప్ప పేరు కావచ్చు, శ్రీయుత గౌరవనీయులైన ఏదేదో పేర్లు ఉంటాయి. ఎంత గొప్ప మహారాజు అయినా, ఎంత గొప్ప ప్రధానమంత్రి అయినా, ఎంత గొప్ప అందగత్తైన సినిమా హీరోయిన్ అయినా సరే, ఒక్కసారి శవంగా మారిన తర్వాత పేరు కూడా పెట్టి పిలవరు. శవాన్ని తీసేయండి, ఆలస్యం అవుతుంది, ఇంకెంతసేపు ఉంచుతారు అంటారు. చూడండి, అంత పెద్ద ఇల్లు కట్టిన వ్యక్తి కూడా ఇంట్లో కూడా ఉంచనివ్వరు. అలా నమ్ముతూ వస్తూ ఆ మరణాన్ని, ఆ దుర్వాసన వచ్చి ఎక్కడికి వెళ్తున్నారు? మట్టిలో మట్టిగా మీరు కలిసిపోతున్నారు కదా. కానీ నేను మాత్రం, స్వామివారు చూడండి, ఆయన ప్రతిజ్ఞ చూడండి, ఆయన ప్రతిజ్ఞ చేస్తూ తనలో ఉన్నటువంటి తన అరుట్పెరుం జ్యోతిని ఆయన కోరుకుంటున్నారు. ఏమని? నేను ఈ భూమిలో నశించిపోతానని ఏనాడు కూడా కోరుకోలేదంటున్నారండి ఆయన. చూడండి, ఆ గట్టి పట్టు ఆయనకి ఎంతో ఎలా వచ్చిందో. ఆ నటరాజస్వామి ఆ కరుణా కటాక్షాలతో ప్లస్ ఆయన చేసినటువంటి సాధన, ఆ తపస్సు, ఆ ధ్యానము, ఆయన ఏమంటారంటే, నేను ఈ భూమిలో నశించిపోతాను అని చెప్పి ఏనాడు కోరుకోలేదు. ఆయన తను తను ప్రశ్నించుకుంటున్నారు. తను యాక్చువల్గా ఏమంటారంటే, వారిలాగా నేను కూడా ఈ భూమిలో నశించిపోతానని ఏనాడైనా కోరుకున్నానా, నీకు తెలుసు కదా. తన మస్తిష్కాన్ని ప్రశ్నిస్తున్నారు. తనలో ఉన్నటువంటి అరుట్పెరుం జ్యోతిని తాను ప్రశ్నిస్తున్నాడు. నేను ఏనాడైనా కోరుకున్నానా, నేను నశించిపోతానని కోరుకున్నానా అని అప్పుడు ఒక రిక్వెస్ట్ లాగా ఒక లెటర్ అనమాట. ఎందుకంటే ఏదైనా మనం ప్రార్థన ఎందుకు ఇంపార్టెంట్ అంటే మాస్టర్స్, ప్రార్థన అవతలి వారు మనకి అది ఇస్తారని కాదు. ఒక ప్రార్థన మనం చెప్పినప్పుడు ఏమవుతుంది అంటే అదొక సంకల్పం అండి. ప్రార్థన అనేది ఒకనొక సంకల్పం. మన బ్రెయిన్లో ఉన్నటువంటి సృష్టించే సామర్థ్యాన్ని రెట్టింపు చేసేటువంటి సంకల్పమే ప్రార్థన. ఎందుకంటే ప్రార్థనలో మనం పూర్తి వినయంతో ఉంటాము, సరెండరింగ్ అయిపోయి ఉంటాం మనం ప్రార్థనలో. సో ఆ క్రియేషన్ కావాలి అంటే ఆ క్రియేషన్ని మనకు ఇవ్వగల దానికి మనం పూర్తి స్థాయిలో సరెండర్ అవ్వడమే ఒకానొక ప్రార్థన. అందుకే ఏమంటున్నారంటే, నాకు ఉన్నతమైన తలాలను అధిరోహించే జ్ఞానాన్ని ఇవ్వు అంటున్నారు. ఇక్కడ మనకు చూసుకునే ఈ తలాలు కాదు, ఉన్నతమైన తలాలు, కోటాను కోట్ల తలాలు ఉన్నాయి. ఆ కోటాను కోట్ల తలాలని అధిరోహించే జ్ఞానాన్ని ఇవ్వు అంటే, అది అధిరోహించే జ్ఞానం అంటే ఆ తలాలకి చేరుకొనగలిగేటువంటి జ్ఞానాన్ని ఇవ్వు. దేంతోటి? చనిపోయిన తర్వాత ఎవరైనా వెళ్తారు, శరీరంతో. నాకు నా శరీరం కావాలి, నా ఆత్మ నా శరీరము రెండూ కలిసి ఆ పరమాత్మలో లీనమైపోయి అత్యున్నతమైనటువంటి ఉన్నతమైన తలాలకు అధిరోహింపగలిగే జ్ఞానాన్ని నాకు ఇవ్వు అంటున్నారు.
జ్ఞానాన్ని ఇవ్వడమే కాదు, జ్ఞానం ఉంటే సరిపోదు, నైపుణ్యం కూడా కావాలి కదా. అంటే ఆ జ్ఞానాన్ని ఎలా వినియోగించాలి. ఇప్పుడు నాకు సబ్జెక్ట్ ఉంది ఇమ్మోర్టాలిటీ గురించి, కానీ ఇమ్మోర్టాలిటీని సాధించే ప్రాసెస్ అన్న ఆ స్కిల్ నాకు కూడా కావాలి. అందుకే స్వామివారు ఏమంటున్నారు, జ్ఞానాన్ని నాకు నేను పొందాలి అనుకుంటున్నాను, ఆ నైపుణ్యాన్ని కూడా నాకు అందివ్వు, నాకు నైపుణ్యం కూడా కావాలి. ఎలా చేయాలి, నేను భౌతికమైన జీవితం ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏం తినాలి, ఎంత తినాలి, ఏం తాగాలి, ఎంత తాగాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఏమి ఉండాలి, ఏమి ఉండకూడదు, వేటి వేటి నా మనసులో ఉంచుకోవాలి, వేటి వేటి నేను తీసివేయాలి, ఇదంతా ఈ నైపుణ్యం మొత్తం నేను పొందదలిచాను. చూడండి, అందుకే స్వామివారు తన గురించి తను రాసుకునేటప్పుడు ఒక మాట అంటారండి, నేను అడిగిన మొత్తం కూడా అరుట్పెరుం జ్యోతి నాకు అనుగ్రహించింది అంటారు. ఒక మాట చెప్తారు ఆయన అగవల్లో ఒక మాట ఉంటుంది, ఒక స్టేట్మెంట్ ఉంటుంది. నేను ఏదైతే నా లోపల ఉన్నటువంటి అరుట్పెరుం జ్యోతిని నేను అడిగానో, నేను ప్రార్థించానో, నేను కాంక్షించానో, ప్రతీదీ నాకు నా అరుట్పెరుం జ్యోతి ఇచ్చింది అంటారండి ఆయన. నాకు అనుగ్రహించింది అంటారు. అంటే అంత సరెండర్నెస్ తోటి, ఆ దీక్షతోటి, ఆ తపనతోటి ఆయన అడిగారు దాన్ని. ఇంకా ఏమంటారు చూడండి, నన్ను ఆ శిఖరాన్ని అధిరోహింప చెయ్యనివ్వు. ఆయన దృష్టిలో శిఖరం అంటే ఏంటంటే మహర్జీవనం అనేటువంటి ఆ శిఖరము, అమరత్వ సిద్ధి అనేటువంటి ఆ శిఖరము. నన్ను ఆ శిఖరానికి అధిరోహింప చేసి అక్కడ ఉన్నటువంటి దివ్య ద్వారమును నా కోసం తెరచి ఉంచి అక్కడ ఉన్న అమృతాన్ని నాకు అనుగ్రహించు అంటున్నారు. చూడండి, అక్కడ ఉన్నటువంటి అమృతాన్ని నాకు అనుగ్రహించి నన్ను దివ్య జ్ఞాన సిద్ధి పొందునట్లు చేయు స్వామి. దివ్య జ్ఞాన సిద్ధి మామూలు జ్ఞానం కాదు. స్వామివారు ఏమడుతున్నారంటే తనలో ఉన్న స్వామిని వల్లల్లార్ స్వామివారు అడుగుతున్నారు, నాకు దివ్య జ్ఞాన సిద్ధి కలిగేలా చెయ్యి. ఎలా వస్తుంది దివ్య జ్ఞాన సిద్ధి? అమృతాన్ని స్వీకరిస్తే వస్తుంది. ఎక్కడ ఉంది ఆ అమృతం? ఉన్నతమైన శిఖరం పైన ఉంది. ఆ శిఖరం ఎక్కడ ఉంది? అత్యున్నతమైన తలాలపైన ఉంది. అందుకే అత్యున్నతమైన తలాలను అధిరోహించే జ్ఞానాన్ని నాకు అందిస్తే నేను ఆ నైపుణ్యం సహాయంతో వాటిని అధిగమించి అధిరోహించి ఆ శిఖరానికి చేరిపోయి అక్కడ ఉన్నటువంటి ద్వారములో ఉన్నటువంటి అమృతాన్ని నేను స్వీకరించి నేను సంపూర్తిగా ఒక అమరత్వ సిద్ధిని పొందుతాను అని ఆయన తన లోపల ఉన్నటువంటి ఆ అరుట్పెరుం జ్యోతిని ఆయన ప్రార్థించారండి. ఇక్కడ అమృతము, ఉన్నతమైన తలాలు, వీటన్నింటి యొక్క గూఢార్థాలు ఏంటంటే మన బ్రెయిన్లోనే ఉంటుందండి అమృతం కూడా. మస్తిష్కము కూడా మన బ్రెయిన్లోనే ఉంటుంది. బాహ్యంలో ఎన్నైతే అత్యున్నతమైన తలాలు ఉంటాయో వాటన్నింటి యొక్క ప్రతీకలు మీ మస్తిష్కంలో ఉంటాయి, మీ బ్రెయిన్లో ఉంటాయి. ఏదైతే మనం అమృతము అమృతము అమృతంగా మనం భావిస్తూ వచ్చామో, ఏది సేవిస్తే ఇక నిత్య నూతన యవ్వనము, ఒక శుద్ధ ఉష్ణము ఉత్పత్తి అయిపోయి శరీరం ఎప్పటికీ నశింపచేయకుండా ఒక నిత్య నూతన శాశ్వత యవ్వనంతో విరాజిల్లుతామో, ఆ అమృతం ఎక్కడో ఒక ప్లేన్, దానిపైన ఒక మౌంటైన్, మౌంటైన్ మీద ఒక కుండ, కుండలో అమృతం, ఇవన్నీ సింబాలిక్స్ మన బ్రెయిన్లోనే ఉంటుందండి. పిట్యూటరీని సంపూర్తిగా ఓపెన్ చేసినప్పుడు, మీ హార్ట్లో ఉన్నటువంటి థైమస్ గ్లాండ్ పూర్తిగా విచ్చుకున్నప్పుడు, అప్పుడు మనకి దాంట్లోంచి ఉత్పత్తి అయ్యే హార్మోన్సే అమృతము అంటే జీవ రసాయనాలు. మన శరీరమే అమృతాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఎక్కడో అమృత భాండాగారం లేదు, ఎవరో వచ్చి తీసుకొచ్చి నాయన సేవించి అమృతాన్ని అని చెప్పి మనకి ఇవ్వరు. మనలో ఉన్న ఆ అమృతమే మన హృదయంలో ఉన్నటువంటి థైమస్ గ్లాండ్లో నిక్షిప్తమై ఉన్నటువంటి ఆ అమృతమైన హార్మోన్సే నీ బ్రెయిన్లో, నీ పిట్యూటరీలో ఉన్నటువంటి ఆ గ్లాండ్స్లోంచి వెలువడే జీవ రసాయనాలే ఒక అమృతంలాగా నీ రక్తంలో కలిసిపోయినప్పుడు, నీ రక్తం ద్వారా ప్రవహించి నీ శరీరంలోని ప్రతి కణకణానికి చేరిపోయినప్పుడు, నీ కణంలో ఉన్నటువంటి డిఎన్ఏ ఆకృతిని సైతం మార్చివేసి నిన్ను రివర్స్ ఏజింగ్ నిన్ను సంపూర్ణమైనటువంటి యవ్వన స్థితిలోనికి తీసుకొని వచ్చి ఎప్పటికీ అలా ఉండేటట్లు చేయగలవు. ఆ అమృతం నీలోనే ఉంది, దాన్ని నీకు అందించగలిగే శక్తి నీకే ఉంది, నీ బ్రెయిన్కు ఉంది, నీ మస్తిష్కానికి ఉంది. అదే నీ చిదాకాశము. దాంట్లో ఉండేటువంటి ఆ జ్యోతిని గనక నువ్వు దర్శించి ఆ జ్యోతి మీద గనక నువ్వు ధ్యాసను పెట్టినట్లయితే ఇదంతా చేయగలవు అని చెప్పి ఆయన చెప్తున్నారండి. ఆయన ప్రార్థన అన్నమాట ఇది. చాలా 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 ఫేమస్ ప్రార్థన. ఒక విధంగా ఈ ప్రార్థనలో ఏది కాదో చెప్పారు, ఏది చేయాలో కూడా ఆయన చెప్పారు. సో that is అరుట్పెరుంజ్యోతి బయట ఉండదు, మీ మస్తిష్కంలో ఉంటుంది. దాన్ని చేరడానికి కూడా ఇక్కడ ఇంకొక కీలకమైన విషయం నేను రెండు యాడ్ చేస్తాను my dear friends. ఎప్పుడైతే మీరు ఉన్నాయి పద్ధతులు 112 పద్ధతులు ఉన్నాయి, నేను దేన్ని తప్పు అనట్లేదు, కానీ సురళమైనటువంటి శ్వాస మీద ధ్యాస గనక మీరు పెట్టి చూసినప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్లో ఉన్నటువంటి లైట్ని మీరు మీ కంటిగా చివరలో ప్రత్యక్షం కూడా మీరు గమనించవచ్చండి. సో డైరెక్ట్గా ఇలా కళ్ళు మూసుకొని అరుట్పెరుం జ్యోతిని కంటిన్యూగా మనం చూడడమే సాధ్యం కాదు. కానీ ఎప్పుడైతే మీరు శ్వాస మీద ధ్యాస పెట్టేటువంటి ఆనాపానసతి ధ్యానంలో మీరు కంటిన్యూ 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 అవుతూ ఉంటారో దాంట్లో ప్రారంభంలో మీలో ఉన్నటువంటి పీనియల్ గ్లాండ్ యాక్టివ్ అయిపోయి astral travelling, third eye visions లాంటివి జరిగిన తరువాత ఆ తర్వాత మీకు జ్యోతి దర్శనం మీకు కలుగుతుందండి. జ్యోతి దర్శనం కలగాలి, అది అంతిమమైనటువంటి పరమాత్మ స్వరూపం, పరమాత్మ జ్యోతి స్వరూపంలో ఉన్నారు అనేటువంటి అవగాహన మీకు వచ్చినప్పుడు ఈ ఆస్ట్రల్ ట్రావెలింగ్స్, విజన్స్ ఇవన్నీ జరిగిపోయిన తర్వాత కూడా మీకు ఆ జ్యోతి దర్శనం ఇస్తుంది. లేదా మీరు అమితమైన జీవకారుణ్యంతో అద్భుతమైనటువంటి ప్రేమతో ఉన్నా కూడా మీరు కళ్ళు మూసుకున్నప్పుడు ఆ జ్యోతి మీకు దర్శనమిస్తుంది. జీవకారుణ్యంతో ఉన్న, ప్రేమతో ఉన్న, శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసని మీరు పట్టుకున్నా, ఏవైతే అద్భుతమైనటువంటి విషయాలు, ఈ మూడు విషయాలు మీరు ప్రేమతో ఉన్నా, శ్వాసని పట్టుకున్నా, లేదా జీవకారుణ్యంతో ఉన్నా కూడా ఆ అరుట్పెరుంజ్యోతి దర్శించుకోవచ్చు. మిమ్మల్ని ఈ అద్భుతమైనటువంటి ఈ స్థితికి తీసుకొని వచ్చి మిమ్మల్ని మరణం లేనటువంటి ఒక నిత్య నూతన స్థితికి, ఎవర్ లాస్టింగ్ లైఫ్ అంటారు, ఎవర్ లాస్టింగ్ లైఫ్, ఆ స్థితికి తీసుకొని వస్తుంది. బాబాజీ గారు, మహావతార్ బాబాజీ గారు చేసింది అదే. మన వల్లల రామలింగ స్వామి గారు చేసి అందరి కళ్ళ ముందు చేసి రికార్డెడ్ ఎవిడెన్స్తో సహా ప్రూఫ్డ్గా రాసి పెట్టుకున్నారు. ఆయన ఆనాటి కలెక్టర్ గారు మొత్తం రాస్తారు, స్వామివారు లోపలికి వెళ్ళారు, తర్వాత తలుపు తీస్తే జ్యోతి కనిపించింది అని చెప్పి అన్నట్లుగా ఆయన తన అరుట్పెరుం జ్యోతి తన శరీర జ్యోతిగా మార్చుకున్నారు. అలా తాను అమరత్వాన్ని సిద్ధించుకున్నారు my dear friends. అలాంటి అమరత్వాన్ని సిద్ధించుకుని మనకి కేవలం ఎక్కడో ఎప్పుడో పుట్టిన వ్యక్తి గురించి నేను మాట్లాడడం లేదు. సనాతన కాలంలో జీవించారు అద్భుతమైన మహర్షులు, వారి గురించి కూడా నేను మాట్లాడడం లేదండి. కేవలం 200 సంవత్సరాల క్రితం జన్మించారు అంటే మన ముత్తాతల వయస్సు ఉంటుంది. 200 సంవత్సరాల క్రితం జన్మించి ఇదంతా ఆచరించి చూపించి ఆనాటి ప్రజల జ్ఞానబోధ చేసి ఈనాటికి కూడా మనకి అంత పరిచయం లేరు. కానీ స్వామిగారు ఎన్నో విదేశాలలో స్వామిగారి యొక్క బోధనలు ఆచరించేవారు ఉన్నారు. వారి ప్రకారంగా తమ శరీరంలో శుద్ధ ఉష్ణాన్ని ఉత్పత్తి చేసేటువంటి ఆహార ప్రక్రియలు అవలంబించేవారు ఉన్నారు. ఎంతోమంది ఉన్నారండి స్వామివారి యొక్క the devotees ఎంతోమంది ఉన్నారు. వారందరి కోరిక మేరకు మనకి మన పిఎంసి ఛానల్ ద్వారా మన తెలుగు ప్రజలకి పరిచయం చేయాలి అనేటువంటి సద్ ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. దీన్ని వీక్షిస్తున్నటువంటి, దీన్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పిఎంసి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇలాంటి ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసినందుకు, ఇలాంటి ప్రోగ్రామ్స్ని రూపకల్పన చేసినందుకు మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ వారికి, వారి టీం అందరికీ కూడా, దీనికి ఆది రూపకర్త అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you very much my dear friends. తిరిగి మళ్ళీ ఎపిసోడ్లో మనం కలుద్దాము.